Hi friends, welcome to Ruksana Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు అయితే ఫుల్ వ్లాగ్ చేశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ వీడియో అండి. నిన్న చిన్న పని ఉండి ఊరికైతే వెళ్ళానండి. ఈరోజు మార్నింగ్ వచ్చాను. మేము వచ్చేసరికి సిక్స్ అయిపోయిందండి. ఒక వన్ అవర్ పండుకొని లేద్దామని పండుకున్నానండి. మర్చిపోయి అసలు నిద్ర పట్టేసింది బాగా. మేము లేచేసరికి మళ్ళీ ఎయిట్ థర్టీ అయిపోయింది. పిల్లలు స్కూల్ టైం అయిపోయిందండి. తొందర తొందరగా లేచి బాబుని రెడీ చేసి టిఫిన్ అయితే దోశలు వేసి పంపించేసానండి బాబుకి. బాబు ఒక్కడే వెళ్ళాడు స్కూల్కి, పాప అయితే వెళ్ళలేదండి, పండుకొని ఉంది. ఓకే అండి, ఊరు నుండి వస్తా వస్తా మునక్కాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, గోంగూర తీసుకుని వచ్చానండి. మధ్యాహ్నం లంచ్లోకి వంకాయ ఫ్రై చేద్దామని కట్ చేస్తున్నానండి. మా పిన్ని వాళ్ళ ఇంట్లో కూరగాయల చెట్లు నాటుకొని ఉన్నారండి. వంకాయలు, గోంగూర, పచ్చిమిర్చి కోసి పంపించిందండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. గోంగూర ఇంట్లో పండించుకున్నవి చాలా న్యాచురల్గా ఉంటాయి కదండి, చాలా టేస్ట్గా ఉంది. అసలు ఎటువంటి మందులు అవి ఇవి వేసుకోం కదండి, చాలా బాగుంది. పల్లెటూర్లలో ఉంటే ఇదే బెనిఫిట్ అండి. చాలా ప్లేస్ ఉంటుంది, నాటుకోవచ్చు. కూరగాయలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఓకే అండి, పిల్లలకైతే లంచ్ రెడీ చేస్తున్నాను. ఊరు నుండి వస్తా వస్తా కొన్ని బర్రెపాలు కూడా తీసుకుని వచ్చానండి. అక్కడైతే బాగా న్యాచురల్గా ఉంటాయి కదండి బర్రెపాలు, మంచిగా ఉంటాయి. అందుకని పెరుగు తినాలనిపించిందండి, తీసుకుని వచ్చాను. పాలైతే కాగబెట్టి తోడు పెట్టేశానండి. మునక్కాయలన్నీ సన్నగా కట్ చేసి ఒక డబ్బాకైతే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. వన్ మంత్ వరకు వస్తాయి మాకు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఫ్రెష్గా ఉంటే ఏం ఖరాబే కావు. ఓకే అండి, మా నాన్న పచ్చేపలు కూడా పంపించాడండి. పచ్చేపలు కావాలని సరే అడిగానండి. అడిగేసరికి మా నాన్న వెళ్ళి ఫ్రెష్గా పట్టుకొని వచ్చి క్లీన్ చేసి మరీ పంపించాడండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రై చేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.